రీసెంట్గానే కీర్తి సురేష్ తన లాంగ్ టైం బాయ్ ఫ్రెండ్ అయిన ఆంటోనీ తటిల్తో వివాహ బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. బేబీజాన్ మూవీతో బాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చిన కీర్తి సురేష్ అక్క అనే పవర్ఫుల్ వెబ్ సిరీస్తో మన ముందుకు రాబోతున్నారు. అక్క అనే వెబ్ సిరీస్లో కీర్తి సురేష్ రాధికా ఆప్టేలతో కలిసి నటిస్తున్నారు. ఈ సిరీస్ 1918లో దక్షిణ భారతదేశంలో పెర్నూరు అనే కల్పిత నగరంలో జరుగుతుంది. అక్క మాతృస్వామ్య సమాజంలో అధికారం, పోటీ మరియు మనుగడ యొక్క ఇతివృత్తాలను అన్వేషిస్తుంది. అక్క వెబ్ సిరీస్ని యష్రాజ్ ఫిలిం స్ట్రీమింగ్ కంటెంట్ విభాగమైన వైఆర్ఎఫ్ ఎంటర్టైన్మెంట్ నిర్మిస్తుంది. కీర్తి సురేష్, రాధికా ఆప్టేలతో పాటు ఈ సిరీస్లో తన్వి అజ్మీ కూడా ముఖ్యమైన పాత్రలో నటిస్తున్నారు. నెట్ఫ్లిక్స్ అక్క టీజర్ని విడుదల చేసింది. ఆ టీజర్కి మరియు కీర్తి సురేష్ ఇంటెన్స్ లుక్కి మూవీ లవర్స్ మరియు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ ఈవెంట్లో కీర్తి సురేష్ లుక్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. కీర్తి సురేష్ అక్క టీజర్ని తన సోషల్ మీడియాలో షేర్ చేయగా వారి అభిమానులు ఆల్ the best మరియు వెయిటింగ్ ఫర్ అక్క వెబ్ సిరీస్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అక్క వెబ్ సిరీస్ని ధర్మరాజ్ శెట్టి రిటన్ అండ్ డైరెక్ట్ చేశారు మరియు అక్క 2025లో నెట్ఫ్లిక్స్లో ప్రీమియర్ కానుంది. ఆ ఈవెంట్లో నీ కీర్తి సురేష్ లుక్స్ మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.